హాయ్ ఫ్రెండ్స్, ప్రపంచమంతా కృష్ణనామం వింటున్నారు. కొందరు కృష్ణభక్తి తెలుసుకుంటున్నారు. ఎందరో సనాతన దారిలో నడుస్తున్నారు. ఇస్కాన్ కృషి వలన మారుమూల ప్రజలు కూడా కృష్ణుడి గురించి తెలుసుకుంటున్నారు. మరి శ్రీరాముడి గురించి నెదర్లాండ్స్లోని ప్రజలు ఎలా తెలుసుకున్నారు? ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రీరాముడు మన దేవుడు, మన ఆరాధ్య దైవం. రామాయణం మనిషి ఎలా జీవించాలో నేర్పే గ్రంథం. మనిషి ఎలా ఉండాలో తెలిపిన ధర్మమూర్తి మన రామయ్య. మన భారతదేశానికి తెలిసిన రాముడి కథ ఎక్కడో యూరోపియన్ కంట్రీస్లో ఒక చిన్న దేశమైన నెదర్లాండ్స్కి ఎలా చేరింది? అక్కడ రామరాజ్యం కట్టడమేంటి? రామభక్తులు ఉండడమేంటి? శ్రీరాముడిని ఆదర్శంగా భావించి బ్రతుకుతున్న విదేశీయులు ఏంటి? ఈ విషయాలు తెలుసుకుందాం. మీకు తెలుసా, నెదర్లాండ్స్లో రామరాజ్యాన్ని నడుపుతున్నది సామాన్యులు కాదు. గొప్ప చదువులు చదువుకున్న మేధావులు, మోస్ట్ టాలెంటెడ్ సైంటిస్టులు, స్కాలర్లు, జీనియస్ పీపుల్. నెదర్లాండ్స్ ఫారెస్ట్లో సైంటిఫిక్ వేదిక్ సిటీ అయోధ్య నిర్మిస్తున్నారు. మహర్షి యూరోపియన్ రీసెర్చ్ యూనివర్సిటీ అయిన మేరులో రామరాజ్యాన్ని కడుతున్నారు. Global country of world peace యొక్క ఇంటర్నేషనల్ క్యాపిటల్ మేరు. ఇది నెదర్లాండ్స్లో ఒక క్యాంపస్. దీంట్లో రామరాజ్యాన్ని నిర్మిస్తున్నారు. ఈ రామరాజ్యాన్ని రూల్ చేస్తుంది సైంటిస్టులు. శ్రీరాముణ్ణి పూజిస్తున్నారు. వారి ఇష్టదైవం శ్రీరామచంద్రుడు సూర్యవంశానికి చెందినవాడు కనుక వారు సూర్యప్రతిమ గల బంగారు కిరీటాన్ని ధరిస్తున్నారు. తెల్లటి వస్త్రాలు కట్టుకుంటారు. త్రేతాయుగంలో శ్రీరాముడు పాలించిన అయోధ్య నగరంలా తమ రామరాజ్యాన్ని వాస్తుశాస్త్ర ప్రకారం నిర్మిస్తున్నారు. రాముడి నియమాలు పాటిస్తున్నారు. రాజారాం అని మనం ఆ దేవుడిని అంటాము కదా, అలానే ఈ సైంటిస్టులు తమ పేరు ముందర రాజా అని గౌరవంగా పెట్టుకుంటున్నారు. భూమిపైన స్వర్గం నిర్మించారు. దానిలో నెదర్లాండ్స్లోని రామభక్తులు నివాసం ఉంటున్నారు. ప్రతి ఒక్కరిని స్వర్గం లాంటి తమ రామరాజ్యంలో భాగం అవ్వమంటున్నారు. రామరాజ్యం ద్వారా అందరికీ ధ్యానం, జ్ఞానం చేరేలా కృషి చేస్తున్నారు. ఆరోగ్యకరమైన, శక్తివంతమైన మరియు శాంతియుత సమాజం కోసం అందరికీ స్పృహ కలిగించేట్టు చేస్తున్నారు. ప్రపంచంలో సంఘర్షణలను తొలగించడానికి సహాయపడుతున్నారు. ఉన్నత విలువలు, అందమైన లక్ష్యాలు ఉన్న ప్రతి ఒక్కరికి కాంతివంతమైన జీవితం దక్కుతుంది అని తెలియజేస్తున్నారు. రామరాజ్యంలో ట్రాన్సిడెంటల్ మెడిటేషన్ అనగా డీప్ మెడిటేషన్ని నేర్పుతున్నారు. నెదర్లాండ్స్లో రామరాజ్య నిర్మాణానికి ముఖ్యులు మన భారతీయ గురువు మహర్షి మహేష్ యోగి. విదేశాల్లో రామరాజ్యం, సనాతన ధర్మం గురువు గారి సంకల్పం వలన జరుగుతున్నవి. మహర్షి మహేష్ యోగి గారు ట్రాన్సిడెంటల్ మెడిటేషన్ సృష్టికర్త. మిలియన్స్ ఆఫ్ పీపుల్కి మెడిటేషన్ నేర్పించాడు. డీప్ మెడిటేషన్ గొప్పతనాన్ని ప్రపంచానికి పరిచయం చేశాడు. ఎన్నో స్వచ్ఛంద సంస్థలు, పాఠశాలలు, విశ్వవిద్యాలయాలు నడుపుతున్నారు. ప్రపంచ మేలు కోసం ఎన్నో మంచి పనులు చేస్తున్నారు. అత్యంత విలువైన ధ్యానం, జ్ఞానం ఎందరికో పరిచయం చేస్తున్నారు.
రామ కరెన్సీ రూపకర్త, రాముడి ప్రతిమతో ఉన్న కరెన్సీని ప్రచారంలోకి తెచ్చిన మహాగురువు. గ్లోబల్ కంట్రీ ఆఫ్ వరల్డ్ పీస్ని స్థాపించారు. Borderless country in America. ఈ గురువుగారి ప్రియ శిష్యుడు డాక్టర్ నాడార్ ఎన్నో విజయాలు సాధించారు. ఆధునిక విజ్ఞాన శాస్త్రం మరియు వేదశాస్త్రం రెండింటిలోనూ లోతైన జ్ఞానాన్ని సాధించాడు. గురూజీ అతనిని మహారాజా అధిరాజ్ రాజారాం అనే గౌరవ బిరుదుతో సత్కరించారు. Tony Nader MD, PhD, MARR, MIT, Harvard university నుండి న్యూరో సైంటిస్ట్గా డాక్టరేట్ పొందాడు. Doctor, neuro scientist, clinical and research expert, గొప్ప వేద పండితుడు, వేదాలను రీసెర్చ్ చేశాడు. మహర్షి గారితో కలిసి ఎన్నో కార్యక్రమాలు చేశాడు. నెదర్లాండ్స్లోని రామరాజ్యాన్ని రూల్ చేస్తున్నారు. ఇలాంటి గొప్పవారి కృషి వలన ధ్యానం, వేదం, సనాతనం ప్రపంచానికి చేరువవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ మాకు ఇలాంటి వీడియోస్ మీ ముందుకు తీసుకురావాలని ఉత్సాహం కలుగుతుంది. మీరు ఇలాంటి వీడియోస్ షేర్ చేయడం వలన మన భారతదేశ గొప్పతనాన్ని, సనాతన ధర్మం గొప్పతనాన్ని చాలామంది తెలుసుకుంటారు. Thank you.